అహంకారం నిండుగా ఉన్నప్పుడు ఎన్ని శాస్త్రాలు చదివినా వాటిలోని అంతర్గత విషయాలు అర్థం కావు. అంతేకాదు, అవి అర్థం కావు సరికదా, వాళ్ళు వాటిని ఆత్మ వికాసానికి కాకుండా తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, స్వార్థ ప్రయోజనాలకు వినియోగించుకోవడానికి ఉపయోగించి ఇంకా పతనమవుతారు. ఇంకా ఏమన్నారంటే ఆయన బుద్ధుడు, అందుచేత అహంకారపూరితంగా ఉండేవారు ఎన్ని పవిత్రమైన కార్యాలు చేసినా, జ్ఞానానికి సంబంధించిన విషయాలు తెలుసుకున్నా నిరుపయోగమే అన్నారు. అందుచేత ఎవరైనా సరే జ్ఞానకాంక్ష ఉన్న వాళ్ళు ముందు తనలోని అహంకారం తొలగించుకోవడానికే ప్రయత్నించాలి. ఎంతవరకు మనలో అహంకారం ఉంటుందో అంతవరకు జ్ఞాన సముపార్జనకు అవకాశం ఉండదు. అంటే జ్ఞానం పెరగదు. మీరు ఎన్ని తిప్పలు పడినా, ఎన్నాళ్ళు ఉన్నా సరే, ఎన్ని చెప్తున్నా సరే మీ జ్ఞానం ఇంప్రూవ్ అవ్వదు. ఎప్పటి వరకు? అహంకారం ఉన్నంత వరకు. అంచేత ఆ గురువులను మనం ఎన్ని ప్రశ్నలు వేసినా, వారు ఎన్ని జవాబులు చెప్పినా, బోధలు చేసినా అన్నీ వ్యర్థమే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. మనమంతా జ్ఞానాన్ని పెంచుకోవాలనే చెప్తున్నాం, తెలుసుకుంటున్నాం మనం. పెద్ద అవరోధం ఏది అంటే అహంకారం. ముందు అది తొలగించాలి. అది మీకు మీరు తొలగించుకోలేరు. అది గురువు వల్లే సాధ్యం.